మా బషీరాబాద్ మండలంలో 3 లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి అధ్యక్ష. 3 లిఫ్ట్ ఇరిగేషన్స్ నుంచి పేరుకే ఉన్నాయి కానీ ఈ గత 10-15 సంవత్సరాల నుంచి దాన్ని పట్టించుకున్నటువంటి నాతులు లేడు అధ్యక్ష. దయచేసి ఆ 3 లిఫ్ట్ ఇరిగేషన్స్కు ఏదైతే అమౌంట్ ఇస్తుందో, ఏదైతే అవుతుందో అది ఖచ్చితంగా మళ్ళీ ఆ 3 లిఫ్ట్ ఇరిగేషన్లు తీసుకొచ్చి ఆయకట్టును పారే విధంగా ఖచ్చితంగా మీ ద్వారా సంబంధిత మంత్రి గారిని కోరుకుంటూ వాటికి ఎన్ని డబ్బులైనా, ఎందుకంటే మనం రైతుల ప్రభుత్వం అధ్యక్ష. రైతులకు మనం అనుకున్నాం తెలంగాణ వచ్చిన తర్వాత కోటి రత్నాల వీణ చేద్దాం అనుకున్నాం. ఎక్కడ కూడా మన దగ్గర 10 ఎకరాలు తగ్గుతూ ఉన్నది కానీ పెంచుకోవడం మన దక్షిణ తెలంగాణలో లేదు. దయచేసి సభ ద్వారా నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, గౌరవ మంత్రి గారు కానివ్వండి, మీకు కూడా తెలియజేస్తూ ఉన్నాను. వెనుకబడ్డ ప్రాంతాలకు పెద్ద మొత్తంలో నిధులు ఇచ్చి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అధ్యక్ష, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష. రేషన్ కార్డ్స్ అధ్యక్ష, గత 10 సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేరు అధ్యక్ష. ఇప్పుడు ఎక్కడ పోయినా మన గ్రామాలకు పోయినా రేషన్ కార్డులు అడుగుతూ ఉన్నారు అధ్యక్ష. దయచేసి మీ ద్వారా రేషన్ కార్డులు కూడా మనం తొందరగా ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే ఆశలు ప్రజలు కూడా చాలా ఆశలు పెట్టుకున్నారు మనని ఇస్తామని చెప్పి కూడా మనం చెప్పి ఉన్నాం అధ్యక్ష. వారికి కూడా రేషన్ కార్డులు కూడా అందరికీ ఇవ్వాలని చెప్పి మీ ద్వారా గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి గారికి, గౌరవ మంత్రి గారికి తెలియజేసుకుంటూ, మా తాండూరు నియోజకవర్గం అధ్యక్ష నీకు కూడా తెలుసు, మీ పుట్టినటువంటి నియోజకవర్గమే, మీకు జన్మనిచ్చినటువంటి నియోజకవర్గం అది. కోట్పల్లి ప్రాజెక్ట్ అధ్యక్ష 1964లో గౌరవ మర్రి చెన్నారెడ్డి గారు దాన్ని నిర్మిస్తే అధ్యక్ష, దాదాపు అది 9400 ఎకరాలకు పారేది అధ్యక్ష. ఈరోజు గత 10 సంవత్సరాల నుంచి అధ్యక్ష మనం కొట్లాడి తెచ్చుకున్నాం అధ్యక్ష తెలంగాణ. మన నీళ్లు మనకు రావాలా, మన నిధులు మనకు రావాలా, మన విధులు మనకు రావాలని చెప్పి గత 10 సంవత్సరాల నుంచి తట్టేడు మట్టి తీసినటువంటి పాపన మనం పోలేం అధ్యక్ష. 9400 ఎకరాలు ఏదైతే పాటుపడే పారువాటు ఉండేటువంటి కోటిపల్లి ప్రాజెక్టు ఈరోజు 3000 నుంచి 4000 ఎకరాలు పడతలేదు అధ్యక్ష. మీరు మొన్ననే మేము గెలిచిన తర్వాత మీకు చొరవ చూపిస్తే మీరే దాని మీద ఇన్సిడెంట్ తీసుకున్నారు అధ్యక్ష. కోటిపల్లి ప్రాజెక్టు వికారాబాద్ మీ నియోజకవర్గంలో కొన్ని గ్రామాలు వాడతాయి అధ్యక్ష, మా తాండూరు నియోజకవర్గం కొన్ని గ్రామాలు మాకు కొద్దిగా వాడుతుంది అధ్యక్ష. రెండు నియోజకవర్గాలకు కలిపి అది ఉంది అధ్యక్ష. దాని మీద పట్టేడు మట్టి తీసినటువంటి పాపన పోలేం అధ్యక్ష. మీరు దాని మీద స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. గౌరవ మంత్రి గారిని కూడా మీరు స్పెషల్గా కలిసి అధికారులను కూడా అందరినీ పంపించడం జరిగింది అధ్యక్ష. మీకు వేదిక పైన మీకు అందరూ కూడా వేదిక తరపు నుంచి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ అధికారులను పంపించడం కాకుండా దాదాపు 110 కోట్ల 120 కోట్ల డిపిఆర్ తయారైంది. దయచేసి ఇప్పుడు ఉన్నటువంటి 4000 ఎకరాల ఫార్వర్డ్ కాకుండా 9400 ఎకరాలు పారుబాటు పడే విధంగా గౌరవ ఇరిగేషన్ మంత్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు. తప్పకుండా దాన్ని స్పందించి ఖచ్చితంగా దాన్ని ఇచ్చే వేదిక ద్వారా దాన్ని శాంక్షన్ చేయాలి, దానికి సరిపోనిక డబ్బులు ఇవ్వాలని చెప్పి మంత్రి గారికి మిమ్మల్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష, మా దగ్గర ఇంకొకటి జుంటుపల్లి ప్రాజెక్ట్ ఉంది అధ్యక్ష. ఇది మీకు వస్తుంది, అదేమో కొడంగల్ మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆనుకొని వాళ్ళ నియోజకవర్గానికి ఆనుకొని వస్తుంది అధ్యక్ష. అది కూడా దాదాపు 5400 ఎకరాలు వారేది అధ్యక్ష. ఈరోజు దాన్ని కూడా 2000 ఎకరాలు కూడా పారుబాటు అవుతలేదు అధ్యక్ష. దాన్ని కూడా మీరు ఈఎన్సీ గారిని కానీ మొన్న అధికారులను పంపించిండ్రు. దయచేసి దాన్ని కూడా కెనాల్స్, రైట్ కెనాల్ కానీ లెఫ్ట్ కెనాల్ కానీ మొత్తం కూడా పాడైపోయినాయి అధ్యక్ష. దాన్ని కూడా సరిపోనిక నిధులు దాదాపు 10-15 కోట్లు అవుతా ఉన్నాయి. మంత్రి గారు కూడా దయచేసి దాన్ని కూడా నోట్ చేసుకొని దాన్ని కూడా కంప్లీట్ చేయాలని చెప్పి అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష, మా దగ్గర శివసాగర్ ప్రాజెక్ట్ ఒకటి ఆలాలో ఉన్నది అధ్యక్ష. గౌరవ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు దాన్ని శంకుస్థాపన చేసినప్పుడు మీరు కూడా ఉన్నారు అధ్యక్ష. అది అప్పుడు చేసినటువంటి అంశం కానీ ఇప్పటి వరకు దాన్ని ఒక తట్టెడు మట్టి మళ్ళీ తీసినటువంటి పాపన వల్లేరు అధ్యక్ష. అది కూడా మీ ద్వారా కంప్లీట్ చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటా అధ్యక్ష.